శాంతి చర్చల ప్రతినిధులుగా ఉన్నటువంటి చంద్రకుమార్ గారు హరగోపాల్ గారి నేతృత్వంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ జరుగుతుంది గత రెండు మాసాలుగా ఈ కళ గురించి రాజకీయ చర్చలు జరపాలి అనేటువంటిదే రాజకీయ పార్టీలుగా మేమందరం కోరుతున్నాం మావోయిస్ట్ పార్టీ మార్చిలో లో ఏప్రిల్ లో మేలో అప్పటి నుండి ఇప్పటి వరకు ఐదు ముఖ్యమైనటువంటి ప్రకటనలు వాళ్ళు ఇచ్చారు ప్రకటన సారాంశం అనేటువంటిది వాళ్ళు నిజాయితీగానే తెలిసే శాంతి చర్చలను వేస్తున్నటువంటి పరిస్థితిలో ఆయుధాల విసర్జనకు కూడా సిద్ధము కానీ చర్చ జరగాల ఈ దేశం సంబంధించినటువంటి సామాజిక ఆర్థిక రాజకీయ అంశాలను మేము శాంతి చర్చ విషయాల్లో చర్చ చేసడానికి సిద్ధంగా ఉన్నాం అనేటువంటిది వాళ్ళు చెప్తుంటే అవకాశం ఇవ్వండి మేము సమగ్రంగా చర్చించుకోవడానికి అవకాశం ఇవ్వండి అంటే ఇవ్వకుండా ఈ ఏరివేత కార్యక్రమం దాడి చేసే కార్యక్రమం వేలాది మందితో ఛత్తీస్గఢ్ అడవుల్లో చుట్టి వేసి ఇవాళ పార్టీ కార్యదర్శి కేశవరావు గారిని పట్టుకొని హత్య చేసినటువంటి పద్ధతి దాని ఒక ద్రో దాని మీద అతని యొక్క ఫేస్ చూస్తుంటే టార్చర్ చేసినటువంటి పద్ధతి కూడా కనిపిస్తున్నది ఒక రెండు ఒకటి రెండు రోజుల తర్వాత కూడా ఎండిపోయినటువంటి పరిస్థితి కూడా మనకు కనిపిస్తున్నది ఇలాంటి పద్ధతి అనేటువంటిది వైశాచికమైనటువంటి పద్ధతి ఇవాళ బాడీ చనిపోయినటువంటి దేహాన్ని ఇవ్వడానికి కూడా మీరు భయపడుతున్నటువంటి పరిస్థితి ఉన్నది రెండు రోజులు ఇష్టమైనటువంటి వ్యాగ్దానం చేసి ఇవ్వనటువంటి పరిస్థితికి ఇవాళ నిన్నహనం చేసినటువంటి పద్ధతి అనేటువంటిది మీరు చెప్తున్నటువంటి మీ కర్మ సిద్ధాంతం ప్రకారంగా కూడా ఎట్లా కరెక్ట్ అవుతుంది కుటుంబానికి లేకపోతే బంధువులకు ఈ దేహాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది ఇవ్వలేటువంటి పరిస్థితి మీరు ఈ సమాజం ముందట ఏం చెప్పదలుచుకున్నారు ఈ దేశంలో ఉన్నటువంటి ఈ ఫ్యాసిస్ట్ స్వభావం రాబవ ఫ్యాసిస్ట్ రాజకీయ పరమైనటువంటి మీ స్వరూపం అనేటువంటిది స్పష్టంగా చెప్పదలుచుకున్నారా ఇప్పటికే మూడో విడత అధికారానికి వచ్చినటువంటి మీరు దేశంలో అనేకమైనటువంటి మారణ హోమం చేస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది వేలాది మంది ఆదివాసీలను పద్ధతి అంతరించు ఈ పద్ధతి అనేటువంటిది మానుకోవాలి ఈ వేదిక తరఫున సుప్రీంకోర్టు జడ్జెస్ అనే చేత విచారణ అయినటువంటి సమగ్రంగా ఈ అన్ని ఈ హత్యాకాండ కూడా జరపాలని మేము కోరుతున్నాము ఖచ్చితంగా రాజకీయంగా ఈ చర్చలు జరపాలి ఒక శాంతి చర్చలు క్రమంలో సమాజంలో అనేకమైన మార్పులు పరివర్తనకు అవకాశం ఇవ్వాలని కోరుతూ మీ ద్వారా దీన్ని దాంతో పాటు ఇది కంటిన్యూ అవుతే పోరాడేటువంటి రాజకీయ శక్తులు వీధుల్లోకి వెళ్ళి ఖచ్చితంగా ఒక ప్రజాస్వామిక ఉద్యమం అనేటువంటి నిర్మాణం చేయాల్సి వస్తుంది మీ మీద ఒత్తిడి తీసుకొస్తుంది లౌకిక తత్వం ఇది రాష్ట్రంలో కూడా బూడ్ల రాజకీయ శక్తులు రాజకీయ పార్టీలు ఉన్నాయి వాళ్ళు ఈ రాష్ట్రంలో కూడా రేపు ఈ ప్రభుత్వాన్ని కూడా ఆయన చేస్తారా ఇక్కడ ఉన్నటువంటి బిఆర్ఎస్ కానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ఈ రాజకీయ పరమైనటువంటి వాతావరణంలో వాళ్ళు బయటకు రావాలి స్పష్టంగా ఈ దేశంలో శాంతి చర్చల గురించి కూడా వాళ్ళు అంగీకరించారు వాళ్ళు వీధుల్లో వచ్చి కూడా రాజకీయంగా ప్రజల ముందుగా కూడా కట్టి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలనేటువంటిది మేము విజ్ఞప్తి చేస్తున్నాం